Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలో చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ చామదుంపలు హెల్త్ హెల్త్ వైజ్ చాలా మంచిదండి. ఎందుకంటే జిగురు పదార్థం కదా ఇది ఒకటి. బెండకాయ పులు బెండకాయలు కానీ ఇలాంటి పులుసులు ఇలా గ్రేవీలుగా తింటేనే చాలా మంచిదన్నమాట. అయితే ఫస్ట్ అయితే కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని పోపులు మొత్తం వేసుకోండి. వెల్లుల్లి, కరివేపాకు ఉంటే ఎండుమిర్చి వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే వేయలేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకుని ఇవి వేగట వేగడానికి దీంట్లో కొంచెం ఒక చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు వేయండి. అవి వేస్తే అంటే మాడిపోకుండా కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది, వేసుకుంటే బాగుంటుంది. అవి వేసి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇదిగోండి కొంచెం పసుపు వేసాను, కొంచెం సాల్ట్ కూడా వేసేసి అంతే. దీని తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వస్తుందన్న టైంలోని మనం ఆల్రెడీ ఉడకపెట్టి పెట్టుకున్న చామదుంపలండి, కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టేసుకోవాలి. అవి ఉడకపెట్టేసి తొక్క తీసేసి మనకి వీలైతే పెద్దవి అనుకోండి కొన్ని ముక్కలు కట్ చేస్తాం, లేదంటే డైరెక్ట్గా అలానే వేసేస్తాం. ఇదిగోండి పెద్ద పెద్ద పీసెస్ ఉంటే కొన్ని ముక్కలు చేసేసాను అనమాట. ఇవి బాగా ఈ ఆనియన్స్తో పాటు ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి, బాగా కలుపుకోవాలన్నమాట ఫ్రై చేస్తూ. చూడండి అస్సలు ఇది వదిలేసి అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం చేస్తే మాడిపోతుంది. ఈ కర్రీ ఒకటి మాత్రం కొంచెం దగ్గరుండి మనం ఇలా దగ్గరికి ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లోనే కొంచెం దీనికి టేస్ట్కి సరిపడా కారం వేసేసేయండి. కారం, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుందాం. తర్వాత ఇందాకలా ఉప్పు చాలా కొంచెం కదా వేసాం, అది కూడా వేసేసి కొంచెం కలిపేద్దాం. కలిపేసి పెట్టేద్దామండి. ఇదిగోండి పెప్పర్ పౌడర్ కూడా వేసేసాను. ఇదిగోండి కలుపుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా చింతపండు పులుపు వేసేయాలన్నమాట. చింతపండు ఒక కొంచెం మన పిడికిలకి ఎంత వస్తే అంత, మన కర్రీకి సరిపడా, మన పులుపు ఎంత తినగలుగుతామో అంత వేసుకుంటే సరిపోతుంది. చూసారా బాగా అయిపోయిన తర్వాత అంతేనండి. టమాటీ అయితే అసలు వేయకూడదు, వేసుకుంటారు చాలామంది, వేసుకోవచ్చు కూడా, కానీ దీనికి టమాటీ లేకుండా ఉంటే ఈ పులుసు చాలా బాగుంటుంది, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఎప్పుడూ రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా తినాలనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి. ఇదిగోండి ఈ స్టేజ్ చాలు. ఈ స్టేజ్లో ఉండేటప్పుడు మనం కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందాం. అదిగోండి చేసేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఈ మాత్రం ఈ కంట కన్సిస్టెన్సీ వస్తే చాలు, టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.